Bigg Boss season 8 లో ఈ వారం మొత్తం కూడా ఫ్యామిలీ వీక్ బాగా ఎంటర్టైన్మెంట్ చేశారు. ఇక దీన్నే వేరే స్థాయిలో తీసుకువెళ్ళడానికి వీకెండ్ రోజు కూడా ప్లాన్ వేస్తున్నారు బిగ్ బాస్. ఇక ఇందులో భాగంగా బిగ్ బాస్ చాలా గట్టి ప్లానే వేశాడని చెప్పాలి. హౌస్ మేట్స్ కి సంబంధించి బాగా దగ్గరైన కొంతమంది ఫ్రెండ్స్ ని ఇన్వైట్ చేస్తున్నారు వీకెండ్ ఎపిసోడ్ లో పార్టిసిపేట్ చేయడానికి. ఇక వీళ్ళు కూడా వచ్చి వీకెండ్ రోజు Nagarjuna గారితో పాటు స్టేజ్ పైన బిగ్ బాస్ ఆడియన్స్ అందరినీ కూడా ఎంటర్టైన్ చేయబోతున్నారు. మొత్తానికి ఫ్యామిలీ వీక్ అనేది ఫుల్ పైసా వసూలు అన్నట్టుగా సాగుతుంది బిగ్ బాస్ కి. అయితే ఎవరు వస్తున్నారో చెప్పు భయ్యా చెప్పు అంటారా? వినండి చెప్పేస్తాను. ఇక వీకెండ్ రోజు జరిగే ఆ ఎపిసోడ్ లో ఏ హౌస్ మేట్ కోసం ఏ సభ్యుడు వస్తున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మన బిగ్ బాస్ బాహుబలి నిఖిల్ కోసం ఈ సీజన్ లో బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు బాగా బజ్ క్రియేట్ చేసినటువంటి తేజస్విని గౌడ రాబోతుంది. ఇక లాస్ట్ సీజన్ లో రన్నర్ అప్ గా అడుగు దూరంలో ట్రోఫీని వదులుకున్న అమర్దీప్ టేస్టీ తేజ కోసం రాబోతున్నాడు. ఇక కలామ తల్లి ముద్దు బిడ్డ అయినటువంటి vishnupriya కోసం మానస్ నాగులపల్లి రాబోతున్నాడు. ఇక ఇలా ఈ వీక్ మొత్తం సాగిన నవ్వులు వీకెండ్ లో కూడా కొనసాగింపు జరగాలని బిగ్ బాస్ అయితే గట్టి ఆలోచన చేశాడు. అయితే వీరిలో మీరు ఏ హౌస్ మేట్ యొక్క ఎంట్రీ కోసం వెయిట్ చేస్తున్నారు అన్నది కామెంట్ చేసండి. ఇక అలాగే ఈ ముగ్గురి కోసం ఆ ముగ్గురు అయితే వీకెండ్ లో రాబోతున్నారు. ఇక మిగతా హౌస్ మేట్ సంగతి ఏంటి, ఆ హౌస్ మేట్ల కోసం ఎవరు రాబోతున్నారు అనేది నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాం. ఆ వీడియో కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బటన్ ని ఆన్ చేసుకోండి.